ఆంధ్రప్రదేశ్ మత్స్యకార్మిక సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మత్స్యకారుల సమస్యపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. జిల్లాలో వేలాది మంది మత్స్యకారులు ఉన్నప్పటికీ వారిని గుర్తించడంలో ప్రభుత్వం, అధికారులు పూర్తిగా విఫలమయ్యారని సంఘం ఆరోపించింది. ముంచంగిపుట్టు మండలంలో 9 ఏళ్లుగా నిరుపయోగంగా ఉన్న కేజీ కల్చర్ను తక్షణమే వినియోగంలోకి తీసుకురావాలని, అర్హులైన మత్స్యకారులకు గుర్తింపు కార్డులు జారీ చేయాలని డిమాండ్ చేసింది. 50 ఏళ్లు పైబడిన మత్స్యకారులకు పెన్షన్, పిల్లలకు విద్యా ప్రోత్సాహం, పనిముట్లు అందించాలని కోరింది. జోలాపుట్ డ్యాం పరిధిలో చేపపిల్లలు ఫీడింగ్ సౌకర్యం కల్పించాలని, అర్హులైన వారికి గృహ నిర్మాణాలు చేపట్టాలని, ప్రమాదవశాత్తు మరణించిన వారికి 20 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని సంఘం డిమాండ్ చేసింది. ఈ సమస్యలపై ప్రభుత్వం తక్షణమే స్పందించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించింది.
నా పేరు అమర్, ఏఐటీసీ అల్లూరి సీతారామరాజు జిల్లా కో కన్వీనర్గా బాధ్యతలో ఉన్నా. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ముంచింగిపుట్లో మండలంలో దాదాపు ఒక 4 పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి ప్రజలు ఒక 400 నుంచి 500 మంది మత్స్య కార్మికులు ఉన్నటువంటి పరిస్థితి ఉంటే, ఈ ప్రాంతంలో పాత సుజనకోట దగ్గర కేజీ కల్చర్ గత 9 సంవత్సరాల కిందట ఆ కేజీ కల్చర్ ఏర్పాటు చేసి అది ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఒక్కరోజు కూడా వినియోగంలో లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు దాని మీద కూడా 10 లక్షలు పైబడి ఆ రోజు పెట్టుబడి పెట్టి దాన్ని వినియోగంలో తీసుకురాకుండా దాన్ని వదిలేసినటువంటి పరిస్థితి ఉంటే, అదే సందర్భంలో ఈ ప్రాంతాన్ని పర్యటించినటువంటి జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు వచ్చినప్పుడు ఆ కేజీ కల్చర్ అభివృద్ధి చేయాలని చెప్పి 2 నెలలు పైనే దాటుతూ ఉన్నప్పటికీ కూడా ఈరోజు మత్స్యశాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మత్స్యశాఖ అధికారులు దాన్ని పట్టించుకొని ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి లేకుండా ఈ 2 నెలల కాల వ్యవధిని గడిపారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ మత్స్య కార్మిక సంఘం ఏఐటీసీగా మేము చెప్పదలుచుకుంది ఏమంటే, ఈ ప్రాంతంలో దాదాపు 400 మంది పైబడి ఉన్నటువంటి మత్స్య కార్మికులందరికీ గుర్తించి వాళ్ళకి గుర్తింపు కార్డులు మంజూరు చేసి ఆ గ్రామాల పరిస్థితుల్లో ఉండేటటువంటి గ్రామాల వారీగా అవకాశం ఉన్నంత వరకు కేజీ కల్చర్ని ఆ గ్రామాల వారికి అందజేసే పద్ధతుల్లో చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలానే ఈ గడ్డలో వేటకు వెళ్ళి ప్రమాదశాత్తు చనిపోయినటువంటి అనేక మత్స్య కార్మిక ఆదివాసీ బిడ్డలు ఉన్నారు. వాళ్ళని ఎవరు కూడా ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి లేకుండా ఈరోజు నిర్లక్ష్యం చేసేటటువంటి పరిస్థితి దాపురించింది. కాబట్టి గతంలో ఒక 2 నెలల కిందట కూడా గొడుగుపుడు గ్రామంలో ఒక ఆదివాసీ మత్స్యకారుడు వేటకెళ్ళి ప్రమాదశాస్త్రం బోటు తిరగబడి చనిపోతే ఈరోజు కూడా దాని మీద ఎటువంటి స్పందన లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము చెప్పేది ఏమంటే, చనిపోయినటువంటి మత్స్య కార్మికులందరికీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి ఎక్స్గ్రేషియా 20 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఇచ్చే పద్ధతిలో ఆలోచన చేయాలని, అలా కుటుంబంలో స్థానికంగా ఉన్నటువంటి స్థానికంగా ఏదైనా డిపార్ట్మెంట్లో చిర ఉపాధి అయినా సరే కల్పించే పద్ధతుల్లో ఆలోచన చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగానే ఈరోజు సమావేశం చేసుకున్నాం. భవిష్యత్తులో మత్స్య కార్మికుల హక్కుల సాధన కోసం భారీ ఎత్తున పెద్ద ఎత్తున పోరాటాలకి రూపకల్పన చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ మత్స్యకార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి పి నాగాంజనేయులు. ఈరోజు అల్లూరు జిల్లాలో మత్స్య కార్మికుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఏఐటిసి నాయకులు అట్లాగే మత్స్య కార్మిక సంఘానికి సంబంధించిన నాయకులు ఈ రోజు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ప్రధానమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా చర్చించి వాటి సాధన కోసం ఒక ప్రయత్నం చేయాలనే తీర్మానం కూడా చేసుకోవడం అనేది జరిగింది. దీంట్లో ఈ ఏరియాకి సంబంధించి ప్రధానంగా మత్స్యకారులకి గుర్తింపు కార్డులు లేవు. అవి ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అదేవిధంగా కేజీ కల్చర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ట్రైనింగ్ తీసుకుని ఉన్న యువకులు కూడా ఇక్కడ ఉన్నారు. అవి గ్రామ స్థాయిలో ఆ కేజీ కల్చర్ని ప్రారంభించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ ఏదైతే డ్యామ్ ఉందో, ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, ఈ పరిధిలో బ్యాక్ వాటర్కి సంబంధించి అనేక గ్రామాలకు సంబంధించి వాళ్ళకి ఉండ సెంటు, కుంట, ఎకరం ఈ భూములన్నిటి కూడా ఆ బ్యాక్ వాటర్లో కోల్పోవటం అనేది జరిగింది. వాళ్ళకి సంబంధించి ఉపాధి అవకాశాలు కానీ, ఉపాధి గ్యారంటీ కానీ, ఉపాధి భద్రత కానీ ప్రధానంగా ఈరోజు లేని పరిస్థితి ఉంది. అదేవిధంగా రాయలసీమ ఏరియాలో ఈ ప్రాజెక్టుల్లో ఈ డ్యామ్స్ ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ఆ సీడుని, లక్షలాది సీడుని ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇక్కడైతే ఆ సీడుని కూడా పంపిణీ చేసిన పరిస్థితి లేదు. అట్లాగే ఈ బోట్లు కానీ వలలు వీటికి సంబంధించి కూడా సబ్సిడీ లోన్స్ అందించాలని చెప్పి ప్రధానంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ ఏరియాకి సంబంధించి ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా 50 సంవత్సరాలు దాటిన మత్స్యకారులందరికీ కూడా పెన్షన్ని ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, అట్లాగే కేంద్ర ప్రభుత్వాన్ని. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అనేక స్కీములు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు కార్పొరేటు మత్స్యకారులకి కేటాయిస్తున్న పరిస్థితి ఉంది. ఏ రోజుకు ఆ రోజు రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఏ రోజుకు ఆ రోజు ఏట చేసుకోవాల్సిన పేదలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళని గుర్తించి వాళ్ళకి లోన్లు ఇచ్చే దశలో కూడా బ్యాంకు గ్యారంటీ లేదని ఆపుతున్న పరిస్థితి ఉంది. అందుకని ప్రధానంగా ఈ అల్లూరు జిల్లాకి సంబంధించి ఇక్కడ డ్యాముకి సంబంధించి ప్రధానంగా మత్స్యకారులకు సంబంధించి వీళ్ళ ప్రాథమికంగా ఏవైతే అవసరాలు ఉన్నాయో ఈ అవసరాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం తక్షణం నెరవేర్చాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ మత్స్య కార్మిక సంఘం తరఫున ప్రధానంగా ఏఐటిసి రెండు కలిసి మత్స్యకారుల సమస్యల పరిష్కారం కోసం ముందుండి పోరాటం చేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్న పరిస్థితి.